V S six news కి స్వాగతం. జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఈరోజు జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ social welfare residential school junior college Palvancha నందు కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరై విద్యార్థిని విద్యార్థులకు ఆల్బెండాజోల్ మాత్రలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలందరూ ఆరోగ్యం, విద్య మీద శ్రద్ధ వహించాలని, ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతను పాటించాలని, ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆల్బెండాజోల్ మాత్రలు తప్పనిసరిగా వేసుకోవడం వలన నులి పురుగులను నివారించవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairman Kancharla Chandrasekhararao, V Vijetha, P Durga, J Durga, N Kranthi, B Nageswararao, incharge జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి doctor L Bhaskar Nayak, deputy D M and H O doctor Sukrutha, programme అధికారులు doctor Madhuvaran, doctor Balaji, C H O Nagabhushanam, deputy demo M D Fayaz Mohiddin తదితరులు పాల్గొన్నారు.